హాయ్ అండి అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళైతే ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అబ్బా. ఈ వ్లాగ్ అయితే లాస్ట్ ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మార్నింగ్ వ్లాగ్ అండి. ఎందుకో ఏంటో కానీ మా వీడియోస్కి అయితే ఎక్కువ వ్యూస్ అయితే రావట్లేదు. ప్లీజ్ అండి అందరూ లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే వేరే వాళ్ళకి వెళ్తుంది. కామెంట్ చేయండి మా వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది. అందరూ సపోర్ట్ చేయండి అబ్బా. అందరూ సపోర్ట్ చేస్తే మా ఛానల్ ఇంకా ముందుకు వెళ్తుందండి. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అవుతుందండి, ఐదు అవుతుంది. ఇంకా ఉదయాన్నే లేచానండి. లేచి ఓ బయట అంతా ఊడ్చేసి నీళ్ళు చల్లేసి ముగ్గు పెట్టానండి. ఇంకా కాలనీలో అయితే ఇంకెవరు లేవలేదు. బయట వాతావరణం అయితే చల్లగా ఉందండి. ఇంట్లో అయితే చాలా వేడేస్తుందండి. అసలు వర్షాలే పడట్లేదు ఎక్కువ. సమ్మర్ లాగా ఎండలు అయితే బాగా కొడుతున్నాయి. టైంలోనే వర్షాలు బాగా పడాలండి. ఎందుకంటే వ్యవసాయదారులందరూ నాట్లు వేసుకుంటారు. అందరూ ఎదురు చూస్తున్నారు వర్షానికైతే. దుక్కులు అన్నీ దున్ని పెట్టుకున్నారండి. నాటు వేయడానికి తుకాలు కూడా పోసి పెట్టుకున్నారండి. వర్షాని కోసం ఎదురు చూస్తున్నారు అందరూ. పంట పండితేనే కదండి. మా సైడ్ అయితే కొద్దిగా చినుకులాగా వచ్చి వెళ్ళిపోయిందండి. ఎంత వర్షం పడుతుందా అనుకున్నాను, అసలు వర్షమే పడలేదండి. కొంచెం అలా వచ్చి వెళ్ళిపోయింది అంతే. మీరందరూ కూడా బాగా వర్షం పడాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకోండి అబ్బా. వర్షాలు బాగా పడితేనే పచ్చని గడ్డి ఇట్లా మొలుస్తుందండి. ఇంకా ఆవులకు, ఎడ్లకు, దూడలకి ఇట్లా అన్నిటికీ మేత అవుతుంది. నేనైతే ఇప్పుడు గోరువెచ్చని నీళ్ళైతే పెట్టుకున్నానండి తాగడానికి. ఉదయాన్నే ఇలా నేను గోరువెచ్చని వాటర్ అయితే తాగుతానండి. ఒక గ్లాసులో అయితే పోసుకుంటున్నాను. తాగేసి పనులు అయితే మొదలు పెడతానండి. బయట అయితే ఊడవడము, చల్లడము, ముగ్గులు పెట్టడం అయిపోయిందండి. ఇప్పుడైతే ఇంట్లో పనులు అయితే ఉన్నాయి. వాటర్ తాగేసి ఇంట్లో పనులు అయితే చేస్తాను. ఇప్పుడైతే ఇల్లంతా ఊడుస్తున్నానండి. ఇల్లంతా ఊడవడం అయిపోయిందండి. ఇప్పుడైతే ఇల్లు అయితే తుడుస్తాను, తడిబట్ట పెడతానండి. ఇల్లంతా నీట్గా శుభ్రం చేసేసానండి. ఇప్పుడైతే స్నానానికి అయితే వెళ్తున్నానండి.
స్నానం పూర్తయిపోయింది, ఇంకా రెడీ అయిపోయాను. ఇప్పుడైతే పూజ చేస్తానండి. మా చెట్టుకైతే మందార పువ్వు అయితే పూసిందండి. చూడండి ఎంత బాగా ఇప్పిందో. ఇంకా దేవుడికైతే పెట్టేస్తాను. పువ్వు అయితే కోస్తున్నాను. మా పూజ అయితే కంప్లీట్ అయిందండి. అందరూ నమస్కారం చేసుకోండి. ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న భగవంత అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. చూశారు కదండి, ఈరోజైతే శుక్రవారం అండి. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే పూజ ఈ విధంగా చేశానండి. తులసమ్మ దగ్గర కూడా పూజ చేసి దీపారాధన చేశానండి. పూజ అవగానే చాయ్ తాగాలి అనిపిస్తుందండి. ఇంకా కిచెన్లోకి అయితే వెళ్తున్నాను. నేనైతే చాయ్ అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా చాయ్ తాగేసి ఇంకా వంట పనులు అయితే స్టార్ట్ చేయాలి. పిల్లలు కూడా లేసారండి. ఇంకా బియ్యం అయితే కడుగుతున్నాను పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే. చాయ్ కూడా మరుగుతుందండి. ఒక పక్కన చాయ్ పెట్టాను, ఒక పక్కన బియ్యం అయితే కడుగుతున్నాను. మూడు సార్లు అయితే బియ్యాన్ని అయితే కడిగేసానండి. ఇప్పుడైతే మంచి వాటర్ అయితే పోసాను. పెసరపప్పు పిత్తులు కూడా వేసానండి. ఇంకా గ్యాస్ అయితే ఆన్ చేశానండి. చాయ్ కూడా అయిందండి. ఇంకా చాయ్ అయితే గ్లాసులలో అయితే పోసుకుంటున్నాను. చాయ్ అయితే తాగేసానండి. అన్నం అయితే ఉడుకుతుంది. అన్నం అయితే అయిందండి. మూత అయితే ఓపెన్ చేసి పెట్టానండి, అన్నం కొద్దిగా చల్లారుతుందని. లంచ్ బాక్స్లోకి అయితే క్యారెట్ రైస్ అయితే చేస్తున్నానండి. కొన్ని ఆలుగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా, ఎండుమిర్చి, క్యారెట్ ముక్కలు, కొంచెం ఎల్లిపాయ, జీలకర్ర కూడా దంచి రెడీ పెట్టుకున్నాను. ముందుగా అయితే పులిహోర చేస్తా అండి. నిన్న నైట్ అన్నం బాగా మిగిలిపోయింది. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి అయితే పులిహోర అయితే చేస్తున్నాను. ముందుగా తాలింపు అయితే చేస్తున్నానండి పులిహోరకి. పిల్లలు అయితే రెడీ అవుతున్నారు. కొంచెం జీలకర్ర మెంతుల పొడి అయితే వేస్తానండి, టేస్ట్ బాగుంటుంది పులిహోర. పోపు అయితే రెడీ అయిపోయిందండి. అన్నంలో అయితే కొంచెం నిమ్మరసం అయితే పిండుతున్నాను.
పోపు అయితే అన్నంలో అయితే వేసేస్తున్నానండి. అదే కడాయిలో క్యారెట్ రైస్కి అయితే తాలింపు అయితే చేస్తున్నానండి. మా పిల్లలకైతే లంచ్ బాక్స్లోకి అయితే క్యారెట్ రైసే కావాలంట అండి. అందుకే క్యారెట్ రైసే చేస్తున్నాను. కర్రీ వండుతానంటే వద్దంటున్నారు. క్యారెట్ అయితే మంచిగా గోలిందండి. ఇప్పుడైతే అన్నం అయితే వేసేస్తాను. వేసేసి ఉప్పు, కారము, జీలకర్ర మెంతుల పొడి వేసి కలిపేస్తానండి. క్యారెట్ రైస్ అయితే అయిందండి, రెడీ అయిపోయింది. పులిహోర కూడా రెడీ అయిపోయింది. గ్యాస్ అయితే ఆఫ్ చేశానండి. ఆఫ్ చేసిన తర్వాత నిమ్మరసం అయితే పిండుతున్నాను టమాటా రైస్లో. టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా చేస్తే చిన్నపిల్లలు ఇష్టంగా తినేస్తారండి. మరి చిన్నపిల్లలకైతే కారం అయితే వేయకూడదు, ఓన్లీ ఎండుమిర్చితోనే చేసి ఇవ్వాలి, టేస్ట్ బాగుంటుంది. మా పిల్లలు కొంచెం పెద్ద పిల్లలు కాబట్టి కారం అయితే వేసానండి. కొంచెం కారం ఎక్కువ తింటారు కదండి, అందుకే కారం వేసాను కొంచెము. ఇంకా బాక్స్లో అయితే పెట్టేశానండి. మా అమ్మ అయితే మా పిల్లలకి పులిహోర అయితే పెట్టిస్తుందండి తినడానికి. పిల్లలైతే రెడీ అయిపోయారు, ఇంకా తినేస్తున్నారండి. స్కూల్కి అయితే బయలుదేరుతున్నారండి. ఈరోజు అయితే మా పిల్లలని మా మమ్మీ తీసుకెళ్తున్నదండి.
బాయ్, జాగ్రత్త.
ఈ వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అందరూ లైక్ ఇవ్వండి అబ్బా, అందరూ సపోర్ట్ చేయండి. వెళ్ళొస్తానండి, బాయ్ మరి అందరికీ.